ఎలా ఉంది ప్రభుత్వం అంటే?
బానే ఉంది. బానే ఫ్రీ బస్ పెట్టారు. అన్నిటికి బానే ఉంది. ఇబ్బంది ఏం లేదు.
సో మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చామంటున్నారు.
ఆ! ఆ! ఇచ్చారు. ఇచ్చారు గానీ సచివాలయాలు మాత్రం కొద్దిగా మార్చాలి. పోతే జనాలు పట్టించుకోవట్ల. వాళ్ళు ఫోన్లు చూసుకుంటా ఉన్నారు.
ధీమా ధీమా పోతారు.
ఏ మనం అడిగింది సమాధానం చెప్పట్లా సచివాలయంలో.
ధీమాగా అయితే సమాధానాలు చెప్తున్నారు.
ఆ!
అవును.
ఆ? పడట్లేదు. పడవలు పడుతున్నాయిలే.
అదేలే పెద్దమ్మ, ఒక నిమిషం.
ఆ! అయితే మాకు.
పెన్షన్లు పెంచామంటున్నారు, ఫ్రీ బస్సులు పెట్టామంటున్నారు.
ఆ! పెన్షన్‌లయితే పెంచా పెంచారు. ఫ్రీ బస్సులు పెట్టారు.
ఎవరి ప్రభుత్వంలో బాగుంది అంటే మీ ఉద్దేశంలో?
బానే ఉంది ఈ ప్రభుత్వం. బానే ఉంది.
సో మరి ఏంటి pawan kalyan మీద మీ అభిప్రాయం ఏంటమ్మా?
ఆయన మీద అభిప్రాయం ఏముంది? బ ఆయన ఏ పని చేసినా మంచి పని చేస్తాడు.
డిప్యూటీ సీఎంగా ఉన్నారు కదా, సో ఎలా ఉంది పవన్ పనితీరు అంటే?
ఆ! బానే బానే ఉంది. పర్వాలే. మంచోడాయన.
ఓకే, మరి ఆయన పనులు ఎలా ఉన్నాయి? ఆయన గెలిచిన తర్వాత కష్టపడి
బానే ఉండే ఆయన పనులు బానే ఆయన పనులు ఆయన చేసే పనులన్నీ బానే ఉంటాయి.
వస్తున్నారా, చూస్తున్నారా, తిరుగుతున్నారా?
ఆ!
మరేంటి పవన్ ఏం పట్టించుకోకుండా సినిమాలు చేసుకుంటున్నాడు అంటున్నారు, ఏంది?
చూస్తున్నాం అన్ని బానే. లేదు లేదు, పట్టించుకున్నాడు. పట్టించుకోకుండా ఏమన్నాడు, చేస్తున్నాడు బానే.
ఇష్టమా అమ్మ pawan kalyan అంటే?
ఆ! ఇష్టం. ఆమెకు ఆమెను అడగండి.
ఎందుకు ఎందుకు ఆమెను అడుగుతా ఎందుకు ఇష్టమా అంటే?
హీరో అంటే ఇంగ ఇష్టం అంటే ఇష్టం. అది బా చేస్తాడు ఏదైనా.
ఓకే,
జనాల్ని పట్టించుకుంటాడు. బీదల పనులు అది బా చేస్తాడు.
అదేలే. సో మొత్తంగా ఎలా ఉంది ప్రభుత్వం అంటే?
బానే ఉంది.
కూటమి ప్రభుత్వం వచ్చాక అండి కొంచెం గట్టిగా మాట్లాడితే.
బాగానే ఉంది. బాగానే ఉందమ్మ.
అంటే ఏమన్నా పథకాలు అందాయా మీకు ప్రభుత్వం వచ్చాక?
అన్ని పథకాలు అందుతున్నాయి.
అన్ని పథకాలు ఏమేమి వచ్చి ఉంటాయి సార్?
రైతు భరోసా వచ్చింది, పిల్లలకి అమ్మఒడి వచ్చింది,
రైతుకు సంబంధించి అన్నదాత సుఖీభవ రెండో విడత కూడా వేసామని చెప్తుంది ప్రభుత్వం.
రెండో విడత కూడా వచ్చింది.
ఏడు వేల రూపాయలు వచ్చాయా సార్?
ఐదు వేలు వచ్చినాయి అమ్మ, ఏడు వేలు రాదు,
అంటే కేంద్ర ప్రభుత్వం రెండు, వీళ్ళు ఐదు, ఏడు వేల రూపాయలు.
ఐదు వేలే జమ అయినాయి.
ఐదు వేలే జమ అయ్యాయా? అయితే పిఎం కిసాన్ రాలా మీకు?
రాలేదు.
సార్ చెక్ చేయించండి.
ఓకే, ఇంతకుముందు ఏడు వేలు వచ్చింది.
ఇంతకుముందు ఏడు వేలు వచ్చిందా? ఏడు వేలు వచ్చింది. ఎవరికైనా పెన్షన్లు వస్తున్నాయా సార్?
పెన్షన్లు ఏమి లేవు.
పెన్షన్ ఏం లేవు.
నేను బాగానే ఉందండి,
ఫ్రీ బస్ పెట్టామంటున్నారు. మొత్తంగా పద్దెనిమిది నెలలు అయింది ప్రభుత్వం వచ్చి.
బాగానే ఉందండి పనితీరు.
మరి ఏంటి ప్రభుత్వం ఏం చేయట్లేదు అంటున్నారు కొంతమంది.
ఎవరు ఇష్టం వాళ్ళదండి. మాకైతే అన్నీ చేస్తున్నాం, మంచిగానే
మంచిగానే ఉంది. అంటే పద్దెనిమిది నెలల్లో పూర్తిగా ఫెయిల్ అయింది అంటున్నారు ఈ ప్రభుత్వం కొంతమంది.
బాగానే ఉందండి.
బాగానే ఉంది. మరేంటి pawan kalyan మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆయనదేముందమ్మా, ఆయన చేసేది ఆయన చేస్తాడు.
మరేంటి లోకేష్ ఉన్నారు మంత్రిగా.
ఆయన విద్యాశాఖ మంత్రిగా, మాకు విద్య ఎడ్యుకేషన్ పరంగా
ఓకే, మరేంటన్న గతంలో జగన్ ఉన్నప్పుడు బాగుందా, ఈ ప్రభుత్వం వచ్చా బాగుందా?
జగన్ ఉన్నప్పుడు బాగుందని వాళ్ళు అంటారు, లోకేష్ బాగున్నప్పుడు వచ్చినప్పుడు బాగుందని మనం అంటాం.
మీ అభిప్రాయంలో ఏ ప్రభుత్వంలో ప్రజలకు మంచి జరిగిందంటే గతంలోనా ప్రస్తుతమా?
ప్రజెంట్ అయితే తెలుగుదేశం ప్రభుత్వంలోనే మంచి
ఓకే, ప్రజలందరికీ కూడా చెప్పిన చెప్పినట్టు చేస్తున్నారా?
చెప్పిన చెప్పినట్టు చేస్తున్నారు, కొంచెం నిదానం.
ఓకే, మరి ఎందుకు జగన్ ఈసారి నేనే ముఖ్యమంత్రి అంటున్నారు వచ్చే ఎన్నికల్లో?
ఆయన వస్తానని నమ్మకం ఆయన,
జగన్ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందా ఈసారి?
అది చాయిస్ ఉంటే ఉండొచ్చు.
మీరేమనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి అవుతున్నాడు, బాబు గారు కాదు.
మళ్ళీ బాబు గారే కావాలంట. మొత్తంగా ఎలా అనిపిస్తుంది కూటమి ప్రభుత్వం వచ్చాక?
బాగానే ఉంది.
మరి ఫైనల్గా ముఖ్యమంత్రి గారి గురించి ఏం చెప్తారు చంద్రబాబు గారు?
ఏముంది, చెప్పిన చెప్పినట్టు పథకాలు స్లోగా చేస్తున్నారు,
అంటే ఈ వయసులో కూడా కష్టపడుతున్నారు కదా రాష్ట్రం కోసం, అదే మీ అభిప్రాయం.
పర్వాలేదమ్మా. ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో మనిషి మామూలు తిరగటమే కష్టం. ఆయన కొంచెం పరిపాలన పరంగా బాగా.